మాస్టర్ ఇది ఏంటండి ఇది?
ఇది షిప్స్లో వాడేటటువంటి ఒక నేవీ వాళ్ళు వాడే ఒక గడియారం అండి.
అవునండి. ఓకే.
దీన్ని మొత్తం చూడండి, ఇత్తడితో తయారు చేశారు, ఎంత పెద్దది ఉందో. దీన్ని ప్రత్యేకించి ఈ అక్కడ నేవీలో మాత్రం, షిప్లో మాత్రం వాడతారండి.
ఎన్ని ప్ర ఎందువల్ల అంటారు అక్కడ షిప్లో వాడడానికి?
అంటే ఇప్పుడు మనకి షిప్లోని ఇది మిషన్ ఉంటుందండి లోపల మిషన్. దీనికి ఏంటంటే ఇక్కడ కీ ఇవ్వడానికి ఉంటుందండి. ఇది వాళ్ళు ఏంటంటే ఎన్ని రోజులు మెరైన్లో సీ మీద ఉన్నా సరే, సముద్రం మీద, ఇది వాళ్ళ సమయం చూసుకోవడానికి కంటిన్యూస్గా ఆ రోజుల్లో, పాత రోజుల్లో ఇప్పటికీ కూడా నేవీ వాళ్ళు ఈ టెక్నాలజీనే ఇంకా వాడుతూ ఉన్నారండి.
ఓకే. ఓకే.
ఈ విధంగా కీ కీ తిప్పుతారండి.
దానికి కీ తిప్పుతారు.
కీ తిప్పిస్తే ఇది తిరుగుతుందండి. మనం కీ ఆపేసామండి, ఇది అలా తిరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ త్రీ డేస్కి ఒకసారి కీ ఇస్తే సరిపోద్దండి. అది మళ్ళీ త్రీ డేస్ తర్వాత ఎప్పుడైనా సరే తిరుగుతుందండి. ఇదంతా కూడా ఒక అరుదైనటువంటి అరవై ప్రాంతంలో వాడినటువంటి నేవీ క్లాక్ అండి.
ఉన్నది. నేనేం చేశానంటే అండి, మా ఇంట్లో ఒకటి ఉంటే ఓపెన్ చేసేసి చూసా వెళ్ళి, ఎందుకు ఇలా కీ వస్తుందని.
తెగిపోద్దండి అది,
అంటే స్ప్రింగ్ ఉందండి అక్కడ, ఆ స్ప్రింగ్ తిప్పుతుంటే దగ్గరకు వస్తుంది. వస్తుంటే ఓహో ఇదా టెక్నాలజీ. నెమ్మది నెమ్మదిగా అది విడిపోతుంది అనమాట.
విడిపోద్దండి.
అది దానివల్ల మూవ్ అవుతుంది అది.
క్లాక్ అలా మూవ్ అవుతుందండి. అవన్నీ సైంటిఫిక్ క్లాక్స్. పాతకాలంలో ఈ మిషనరీ క్లాక్సే మనకి వాడేవారండి, మెకానికల్ క్లాక్స్ వాడేవారండి.
అవును, మెకానికల్ అనమాట అండి.
ఇది మీకు చూపిస్తున్నది ఒక నలభై ఏళ్ల కిందటి టేబుల్ క్యాలెండర్ అండి.
టేబుల్ క్యాలెండర్ టేబుల్ మీద పెట్టుకుంటే
టేబుల్ మీద పెట్టుకోండి చూడండి, టేబుల్ మీద పెట్టుకోవడానికి స్టాండ్ కూడా ఉంది బ్యాక్ సైడ్.
ఓకే.
దీని విధంగా ఆ రోజుల్లో క్యాలెండర్స్ ఈ విధంగా చేసుకునేవారండి. ఇది పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు నుంచి రెండు వేల పన్నెండుకి సంబంధించినటువంటి టేబుల్ క్యాలెండర్,
డెబ్బై నాలుగు నుంచి రెండు వేల పన్నెండు వరకు.
రెండు వేల పన్నెండు వరకు ఫార్టీ ఇయర్స్ అండి. ఈ క్యాలెండర్లో మనకి ఇక్కడ చూసినట్లయితే ఇది రొటేట్ అవుతుందండి. దీన్ని ఈ విధంగా రొటేట్ చేయొచ్చండి.
అవును.
చూసారు, ఇలా తిరుగుతుంది కదా. తిరిగేటప్పుడు మనకి కావలసిన సంవత్సరం, కావలసినటువంటి నెల, కావలసిన తేదీకి అడ్జస్ట్ చేసుకుంటే అది ఏ రోజు ఆ రోజు వస్తుందో ఇందులో కొనుక్కోవచ్చండి.
అది ఓకే.
టేబుల్ మీద ఇలా పెట్టేసి దీన్ని ఏంటంటే ఈరోజు డేట్కి సెట్ చేసుకోండి వారు. మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళినప్పుడు దాన్ని జస్ట్ ఇలా మూవ్ చేసేవారు ఆ నెక్స్ట్ డేకి.
అది
ఈ విధంగా మనకి టైం అది తెలుసుకోవడానికి.
అంటే రెండు వేల సంవత్సరం అనుకోండి, రెండు వేల సంవత్సరం మే నెల లేదంటే మే నెల పదహారో తేదీ ఏం చూస్తే అక్కడ ఏ వారం తెలిసిపోయేదండి.
అవును అవును అవునండి. ఇదిగోండి, ఇప్పుడు సపోజ్ ఇందులో నా పుట్టిన సంవత్సరం తెలుసు, నాకు డేట్ ఆఫ్ బర్త్ తెలుసు, ఏ రోజు మనకు గుర్తుండకపోవచ్చు, చెక్ చేసుకుంటే తెలిసిపోద్దండి ఏ రోజు పుట్టాము ఏ అన్నది మనకి క్లియర్గా.
ఓకే. అవును. ఫార్టీ ఇయర్స్ ఉంది.
ఫార్టీ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ వరకు ఈ క్యాలెండర్స్ మ్యా మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవారండి.
దొరుకుతున్నాయండి.
ఇది చూసినట్టే ఇత్తడితో తయారు చేసినటువంటి ఒక గడియారం అండి, పూర్తిగా ఇత్తడితోనండి.
పూర్తి ఇత్తడితో. ఆ ఆ!
ఈ విధమైనటువంటి ఆ రోజుల్లో గడియారాలు ఇచ్చేవారు.
హ్మ్. హ్మ్.
ఇది కూడా కీ గడియారమేనండి.
ఆ! అంటే కళాత్మకంగా ఉందండి ఇది.
కళాత్మకంగా బాగా ఏంటంటే ఆ మాత్రం డబ్బులున్న వాళ్ళు దీన్ని ఓ టేబుల్ మీద పెట్టి షోకేస్ కింద ఇటువంటి గడియారాల్ని వాడేవారండి.
ఆ! అంటే ఆ! పెట్టుకోవడం. హ్మ్. ఇంకోటేంటి వాళ్ళ ఇంటికెళ్ళారనుకోండి, ఇదిగో చూడు మా ఇంట్లో ఈ గోడ గడ చూపించేవారు వాళ్ళు.
చూపించేవారు. ఈ విధంగా ఈ విధమైనటువంటి ఒక స్టేటస్ మెయింటైన్ చేసేవారండి ఇటువంటి గడియారాలన్నీ కూడా.
ఆ! హ్మ్. అవునండి. ఇంకోటేంటంటే రోడ్డు మీద ఎవరికో కానీ వాచ్‌లు ఉండే కదండీ.
అచ్చా అచ్చా
టైం ఎంత అయింది, టైం ఎంత అయిందని అడుగుతూ ఉండేవారు. ఎవరికైనా వాచ్ ఉందని చూసారనుకోండి, టైం ఎంత అయిందండి అని అడిగేవారండి.
అవును,
హ్మ్.
ఇవన్నీ కూడా చాలా అరుదైనవి, పాతకాలం ఉన్నటువంటి.
సార్ నా చిన్నప్పుడు మా నాన్నగారికి సైకిల్ ఉండేదండి. దానికి పోలీసు వాళ్ళు లైసెన్స్ ఏదైనా అడిగేవారు. అలాగే దే అంటే లైట్ లేకపోయినా ఆఫ్ చేసేసి కేసు రాసేవారండి. డబుల్స్ వెళ్ళినా కూడా ఒప్పుకునేవారు కాదు.
మనకండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది వరకు సైకిల్ కానీ మన దగ్గర ఉండాలంటే లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలండి.
ఆ! హ్మ్. Cycle licence.
Cycle licence ఉండాలి.
హ్మ్.
సైకిల్ కొన్నప్పుడు ఇప్పుడు మనం ఏదైతే బైక్ కొన్నాం అనుకోండి, లైసెన్స్ మనం వెంటనే తీసుకోవాలి.
హ్మ్.
బైక్ లైసెన్స్ లేకపోతే
అంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఆ బండి యొక్క లైసెన్స్, బండికి నెంబరు ఉండాలి.
ఉండాలి. అదేవిధంగా సైకిల్ కొనాలంటే సైకిల్కి లైసెన్స్ ఉండాలా.
హ్మ్.
సైకిల్కి ఎదర కిరోసిన్ దీపం ఉండేదండి, ఆ దీపం కూడా ఉండాలండి.
హ్మ్. హ్మ్.
మీకు ఈ చూస్తున్నది సైకిల్ లైసెన్స్ అండి.
హ్మ్.
చూసినట్లయితే ఇక్కడ సైకిల్ లైసెన్స్, ఇక్కడ వెహికల్ లైసెన్స్ అని ఉంది చూసారా.
హ్మ్. హ్మ్.
ఇన్వాయిస్ సమ్ పేరు ఉంది.
హ్మ్.
ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి సైకిల్ లైసెన్స్ అండి.
హ్మ్.
దీని వెనుక వైపు చూసినట్లయితే రూల్స్ అన్నీ కూడా ఉన్నాయండి.
హ్మ్.
No person shall ride a cycle on any road unless it is provided with effect brake and bell.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
Brakes bell, brakes ఉండాలా, బెల్ కూడా ఉండాలి, అవి లేకుండా.
బెల్ ఉండాలి. హ్మ్.
అదేవిధంగా దీనికి పై వెనకాతల క్యారేజ్ ఉండాలా, లైట్ ఉండాలా, ఈ రూల్స్ అన్నీ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ఇది వన్ ఇయర్కి ఒకసారి సైకిల్ లైసెన్స్ని రెన్యువల్ చేయించుకోవాలా.
రెన్యూల్ చేసుకోవాలి. ఎవరిచ్చారండి లైసెన్స్ లేదా అదే?
అప్పుడు సమ్ ఎగ్జిక్యూటివ్ అథారిటీ అటండి ఎవరో ఈ సైకిల్ లైసెన్స్ ఇష్యూ చేసే అథారిటీ ఎవరైతే ఉంటారో ఆ అథారిటీ రూపాయి పదిహేను పైసలు అండి.
హుహు. హ్మ్.
చూసారు ఇక్కడ received tax one rupee fifteen paise అండి.
రూపాయి tax. ఆ! ఓకే.
ఈ సైకిల్కి లైసెన్స్ డెబ్బై ఎనిమిది తర్వాత రద్దు చేయడం జరిగిందండి.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మీకు ఇప్పుడు ఒక అరుదైనటువంటి ఈ సైకిల్ దీపం అండి. ఇది ముందు ఆ రోజుల్లో కరెంట్ ఇంకా కనుక్కొనబడలేదు.
సైకిల్ దీపం.
ఈ సైకిల్ దీపాన్ని ఈ ముందు ఉన్నటువంటి చూసారు మనకు అట్లాస్, హెర్క్యులీస్ అనే సైకిల్కి ముందు ఎల్ షేప్లో ఒక ఉంటుంది హ్యాండిల్కి బిగించే దానికి దీన్ని హ్యాంగ్ చేయడం అండి.
హ్మ్. అవునండి. హ్మ్.
హ్యాంగ్ చేసి ఈ సైకిల్ రాత్రులు మాత్రం సైకిల్ తీయాలంటే తప్పనిసరిగా ఈ దీపం ఉండాలండి.
హ్మ్. హ్మ్.
ఇది కూడా మొదట్లో కిరోసిన్తో వచ్చేదండి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ క్యాప్ ఓపెన్ చేసినట్లయితే ఈ కింద చూస్తున్నది కిరోసిన్ దీపం బుడ్డి అండి.
హ్మ్. హ్మ్. ఇది ట్యాంక్ ఉంది.
ఈ ట్యాంక్ ఉంది, ఇక్కడ ఒత్తు ఉందండి.
హ్మ్.
ఇందులో కిరోసిన్ వేస్తాం.
హ్మ్.
కిరోసిన్ వేసి దీన్ని ఈ విధంగా క్లోజ్ చేస్తామండి.
హ్మ్.
క్లోజ్ చేసిన తర్వాత ఈ సైడ్ని చూసినట్లయితే డోర్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్.
ఈ డోర్ ఈ విధంగా తీయాలండి.
హ్మ్.
చూసారా, డోర్ ఓపెన్ అయింది.
ఓకే.
ఈ డోర్లోంచి ఒత్తి వెలిగిస్తారండి.
హ్మ్.
ఒత్తి వెలిగించి దీపం వెలిగిన తర్వాత ఈ డోర్ క్లోజ్ చేస్తారండి.
ఉమ్, ఉమ్,
ఫలానా ఇక్కడ చూసినట్లయితే ఎడం వైపు ఎరుపు రంగు అద్దం పెట్టారు, కుడివైపు ఏమో ఆకుపచ్చ రంగు అద్దం పెట్టారండి.
ఉమ్, గ- ఉమ్, ఓకే.
సిగ్నల్స్ కూడా మరలన తెలియడానికి.
ఉమ్,
ఈ పొగది పోవడానికి పైన ఇక్కడ ఓపెన్ ప్లేస్ పెట్టారండి.
ఆ, ఉమ్, ఓపెన్ ప్లేస్ ఉందండి.
ఈ బయట చూసినట్లయితే ఇక్కడ ఓపెన్ ఉందండి. ఈ పైనుంచి అంటే గాలి లేకపోతే లైట్ దీపం ఆగిపోద్ది కదండి.
ఆ, ఉమ్,
ఏ విధమైనటువంటి స్ట్రక్చరు వందేళ్ల కిందట ఈ విధంగా ఉండేదండి.
ఉమ్, అది. ఆహా.
కిరోసిను లేదా ఈ నూనె కానీ పెట్టి ఈ దీపాలు వెలిగించేవారండి.
ఉమ్, ఉమ్. అంటే నైట్ వెళ్ళ వెళ్ళదలుచుకుంటే నైట్.
తర్వాత నైట్ కంపల్సరీ అండి. సైకిల్కి లైట్ లేకపోతే స్టేషన్ పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళి పట్టుకెళ్ళి పడేవారు.
ఉమ్, ఉమ్,
అదేవిధంగా లైసెన్స్కి పేపర్తో పాటు ఇత్తడి బిల్లలు కూడా ఇచ్చేవారండి. సైకిల్ లైసెన్స్ బిల్లలు.
ఉమ్, అవును.
రిక్షా తొక్కాలన్నా తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలండి, సైకిల్ తొక్కాలన్నా లైసెన్స్ ఉండాలండి.
ఓకే. ఉమ్,
తర్వాత ఈ రకం ఈ జనరేషన్లోకి వచ్చేసరికి ఈ దీపం వచ్చిందండి సైకిల్కి.
ఉమ్,
ఇప్పుడు కరెంట్ వచ్చింది, బ్యాటరీలు కొనుక్కున్నారు.
ఉమ్,
బ్యాటరీలు కొనుక్కోవడంతో ఇది వచ్చిందండి. దీన్ని మరి మనకి ఓపెన్ చేస్తే వస్తుందండి.
ఉమ్,
ఈ విధంగా ఓపెన్ చేస్తే వస్తుంది.
ఉమ్, ఓకే.
ఈ లోపల రెండు బ్యాటరీలు అండి, పెద్ద బ్యాటరీలు రెండు బ్యాటరీలు, టార్చ్ లైట్లో బ్యాటరీలు.
ఉమ్, ఓకే. ఉమ్,
దీన్ని పెట్టి ఈ విధంగా క్లోజ్ చేయాలండి.
ఉమ్.
క్లోజ్ చేసి ఇక్కడ ఒక స్విచ్ ఉందండి, Switch on off, ఇందులో Light వెలుగుతుందండి.
Switch on, switch off. Um, okay. ఉమ్.
ఇక్కడ మళ్ళా హ్యాంగ్ చేసుకోవడానికి ఒక
అది ఎల్ షేప్ అన్నాం కదా, దాన్ని తగిలించేసుకోవడమే.
దాన్ని తగిలించుకోవడానికి ఇక్కడ ఏర్పాటు చేశారండి.
ఉమ్, ఉమ్.
ఇది సెకండ్ జనరేషన్లో వచ్చినటువంటి దీపం బుడ్డి.
అది అక్కడ నూనెలోంచి నెమ్మదిగా బ్యాటరీలోకి వచ్చాం.
బ్యాటరీకి వచ్చారు.
బ్యాటరీ తొందరగా అది ఎప్పటికప్పుడు ఏంటంటే లైట్ ఆన్ ఆఫ్.
ఎంతవరకు ప్రయాణం చేస్తారో ప్రయాణం చేసినంత వరకు ఆన్లో ఉంచుకునేవారు, తర్వాత ఆఫ్ చేసేవారు.
ఉమ్.
తర్వాత డైనమో వచ్చిందండి.
అవును, సైకిల్ డైనమో.
వెనక మనం తొక్కే కొలిది డైనమో వెలుగుతుంటే లైటింగ్ వచ్చేదండి. అది ఇప్పటికీ కూడా అదే వెర్షన్ సైకిల్కి కొనసాగుతూ ఉందండి.
ఉమ్. ఓకే అండి.
ఇవన్నీ కూడా పాత తరంలో వాడి అయిపోయినటువంటివండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది యానిమల్ లైసెన్స్ అండి.
యానిమల్ అంటే నేను ఒక ఆ, ఎద్దును కానీ అంటే ఆ,
జంతువులు మనం ఏదైనా సరే ఆ రోజుల్లో ఎడ్ల బండ్లు ఎక్కువ ఉండేవండి. ఈ ఎడ్ల బండ్ల ద్వారా రవాణా సౌకర్యం చేసేవారు.
ఉమ్,
అదేవిధంగా ఎద్దుల ద్వారా పొలం పనులు చేసేవారండి, వ్యవసాయం.
ఉమ్,
ఈ ఎద్దుకుంటే తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలండి.
ఉమ్. అంటే గాను గాడు గాను కూడా ఆడేవారు.
ఆ ఎద్దులకి లైసెన్స్ ఉండాలండి. ఇందులో క్లియర్గా ఉందండి.
ఉమ్, ఉమ్,
లైసెన్స్ గ్రాంటెడ్ టు మిస్టర్ నుండి అడ్రస్ ఉండే for bull or bullock cart అండి.
ఉమ్,
Male bull, male buffalo for half year ending September thirtieth nineteen forty eight అండి.
um. Okay. Um. Nineteen forty eight just సంవత్సరం అయింది వచ్చి, అది వచ్చండి.
స్వాతంత్రం వచ్చింది.
ఎవరు ఇచ్చారంటే చైర్మన్, కమిషనరు.
ఎవరో మున్సిపాలిటీకి సంబంధించినటువంటి చైర్మన్ ఇచ్చారు. ఇందులో మూడు సంతకాలు ఉన్నాయండి, మేనేజరు, చైర్మన్, కమిషనరు.
ఆ, ఉమ్,
ఈ ఎడ్ల బండికి కానీ ఎద్దుకు కానీ ఈ లైసెన్స్ రాకపోతే అర్ధ సంవత్సరానికి ఒకసారి లైసెన్స్ తీసుకోకపోతే అమౌంట్ ఉందండి, థర్టీ పైస్ అండి,
ఉమ్, ఉమ్. అక్కడ ఎంత ఉందండి అమౌంట్ ఏమైనా ఉందండి? ఉమ్. థర్టీ పైసలు, ముప్పై పైసలు, రూపాయి.
రూపాయి అండి, సారీ.
ఆహా.
ఇవి receive tax one rupee, one rupee ట్యాక్స్తో దీన్ని వాడేవారండి.
One rupee. ఉమ్, ఉమ్, ఉమ్,
అదేవిధంగా ఇక్కడ రేడియో లైసెన్స్ అండి.
ఉమ్.
రేడియో ఉండాలంటే తప్పనిసరిగా లైసెన్స్ అండి.
ఇంట్లో రేడియో రేడియో లైసెన్స్ పోస్ట్ ఆఫీస్లో ఇచ్చేవారండి అది. ఉమ్.
రేడియో లైసెన్స్ పోస్ట్ ఆఫీస్. ఇక్కడ గమనించినట్టయితే ఇండియన్ పోస్ట్ అండ్ టెలిగ్రాఫ్స్ అనే పోస్టల్ డిపార్ట్మెంటు ఈ లైసెన్స్ ఇచ్చేదండి.
ఉమ్. అవునండి. ఉమ్.
రేడియో కొన్నప్పుడు రేడియో కొనుగోలు దుకాణదారుడే రసీదు చింపేస్తే రేడియో కొంటున్నట్టు ఇస్తే దీన్ని పోస్ట్ ఆఫీస్లో పట్టుకెళ్ళి లైసెన్స్ని తీసుకోవడం.
ఉమ్. ఉమ్.
దీనికి ఏంటంటే ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ చూసినట్లయితే ఈ విధంగా స్టాంపులు వేసి ప్రతి సంవత్సరం కూడా ఆ రేడియోకి రిసీవ్ చేసుకుంటున్నట్టు స్టాంప్ వేసి ఇచ్చేవారండి.
ఉమ్. ఉమ్. స్టాంప్ వేసి ఎంత చూడండి సార్ ట్యాక్స్?
ఇది ఇది ఆ రోజుల్లో మరి రేడియో లైసెన్స్ అంటే ఇక్కడ మీకు వన్ రూపీ అండి, వన్ రూపీ సంవత్సరానికి.
వన్ రూపీ. ఉమ్.
ఎనభై ఒకటి వరకు రేడియో లైసెన్స్ ఉందండి, ఎనభై ఒకటి వరకు కూడా.
ఎనభై ఒకటి వరకు. ఉమ్.
రేడియో ఏంటంటే కమ్యూనికేషన్లో ఒక విప్లవం.
ఉమ్.
ఆ రోజుల్లో స్వాతంత్రోద్యమం జరిగినప్పుడు కానీ రేడియో కంటే బంగారం రేటు పది రెట్లు తక్కువ అండి,
ఉమ్. ఆ, రేడియో కంటే బంగారు రేట్ పది ఆ, రెట్లు త- తక్కువ.
పది రెట్లు తక్కువ అండి.
ఉమ్.
పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో యాభై ప్రాంతంలో రేడియో ఖరీదు మీకు నా దగ్గర ఒక రేడియోకి సంబంధించినటువంటి రసీదు ఉందండి.
ఉమ్. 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 ఉమ్.
ఇది ఇరవై తొమ్మిది ఐదు యాభై ఏడులో రేడియో అండి.
ఉమ్.
ఈ రేడియో ఖరీదు కంటే మూడు వందల రూపాయలు రేడియో అండి ఆ రోజుల్లో.
ఉమ్.
బంగారం ఖరీదు చాలా తక్కువ అండి, ముప్పై రూపాయల తులం బంగారం.
అది తులమా ముప్పై రూపాయలు ఇది.
సైకిల్ కూడా అంతేనండి, సైకిల్ ఖరీదు కంటే బంగారం ఖరీదు చాలా తక్కువ.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా ఏంటంటే మన టెక్నాలజీ మారడంతో మార్పులన్నీ జరిగాయి.
ఓకే. ఉమ్.
ప్రస్తుతం రేడియో కూడా ఇప్పుడు అంతరించిపోయిన జాబితాలోకే ఎవరు వాడట్లేదు.
ఉమ్. ఉమ్. వచ్చిందండి.
రేడియో ఏదో ఎఫ్ఎం అది ఇది వాడుతున్నారు తప్ప రేడియో అయితే మాత్రం ఎవరు వాడట్లేదండి.
ఉమ్. ఉమ్. సార్ ఇవి ఏంటంటే సార్ ఇవి ఈ రెండు ఆ.
ఇవి భోజనం కంచాలండి, భోజనం కంచాలండి.
భోజనం ఇంత ఇంత బరువు ఉన్నాయండి సార్?
ఇది ఆరు కేజీలు అండి నా చేతిలో ఉన్నది. మీ చేతిలో ఉన్నది నాలుగున్నర కేజీలు.
ఆ. నాలుగున్నర కేజీలు.
అవునండి.
ఆ, చాలా బరువుగా ఉన్నాయి. ఆ.
వీటిని ప్యూర్ కంచు అండి.
ఆ.
ఆ రోజుల్లో ఈ కంచుతోనే భోజనం చేసేవారండి.
ఉమ్. ఉమ్. గంట కుట్టినట్టు ఉంది. అవునండి.
ఇది టోపీ ఆకారంలో ఉంటుందండి.
ఉమ్.
దీని తయారీ కూడా చాలా వినూత్నంగా ఆరుగురు తగరము రాగి ఈ రెండింటిని కూడా కరిగించి ముద్ద చేసి, ముద్ద ఆరకముందే కొన్ని సెకండ్స్ వ్యవధిలోనే సమ్మిటి దెబ్బలతో ఈ ఆకారాన్ని తీసుకొస్తారండి.
ఉమ్. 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 ఉహుం.
ఇందులో ఆహారం తింటే చాలా ఆరోగ్యం అండి.
ఉమ్.
అందుకనే మన పూర్వీకులు చాలా ఆరోగ్యంగా ఉండేవారండి.
ఉమ్. ఉమ్.
ఒక సుమారు వంద ఏళ్ళ కిందట ఇప్పుడు చా ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఆగిపోయే యాభై ఐదు సంవత్సరాలు అయిపోయిందండి.
అంటే ఆ- ఉమ్.
యాభై సంవత్సరాలు తయారు చేసే వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు లేరండి.
ఉమ్.
ఇవి చాలా అరుదైనటువంటి గిన్నెలండి.
మాస్టర్ తినటం బాగానే ఉంది కానీ కడగటం చాలా కష్టం.
మరి ఆ రోజుల్లో కడిగేవారండి.
మరి పాప ఆడవాళ్ళకి కడిగే వాళ్ళకి అంటే ఇప్పుడు మగవాళ్ళు నాకు తెలిసినంత వరకు పెద్ద తినేసి వెళ్ళి వెళ్ళిపోవడం తప్ప హెల్ప్ చే హెల్పింగ్ నేచర్ లేదు తక్కువ.
ఆ రోజు కష్టపడేవారండి.
ఆ, ఆ, ఆ.
మహిళలు పురుషులు అందరూ కూడా కష్టపడేవారండి.
ఉమ్.
ఇంతంత పెద్ద పెద్దవి కంచాలు వాడేవారంటే మరి గొప్ప విషయమే.
అవును. ఉమ్. అవునండి.